అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో వంటింట్లో నాన్న వాకిట్లో అమ్మ అంకానికి స్వాగతం. మేము స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అమ్మ హాయిగా 10 పుస్తకాలు పక్కన పెట్టుకుని తీరుబాటుగా చదువుకుంటోంది. మేం సందుమొగలో ఉండగానే వంటింట్లోకి పరిగెత్తే అమ్మకి ఏమైందబ్బా? అమ్మా లేవేమిటే అలా కూర్చున్నావు పేరంటానికి వెళ్ళినట్లు? టిఫిన్ ఏం చేసావు? నా కాళ్ళు పీకేస్తున్నాయి అన్నాను. నాని, ఈవేళ రేపు ఎల్లుండి కూడా నాకు సెలవే. ఈ పావలా తీసుకెళ్ళి ఏమన్నా 4 పొట్లాలు కట్టించుకొచ్చి తినండి, నాన్నొచ్చి అన్నం వండి పెడతారు అమ్మ పుస్తకంలోంచి తలెత్తకుండానే చెప్పింది. అబ్బా ఏంటమ్మా, నాన్నొచ్చి వంట చేసి పెట్టే లోపల ఆకలికి మేమంతా చచ్చిపోతాం. అలా చావకుండా ఉంటారనే ఏదైనా కొనుక్కు తినండి అంటున్నాను. తొందరగానే వస్తారులే, కబురు చేశాగా. ఇంతలోకే ఇల్లుగల అమ్మమ్మగారు వచ్చేశారు. బియ్యం నేను పడేస్తాలే అమ్మా, అబ్బాయి చేత ఏం చేయిస్తావు అన్నారు. అలా అమ్మెందుకు ఒప్పుకుంటుంది? ఎలాగో అలాగ నాన్న చేత పని చేయిస్తే గానీ అమ్మకి తోచదు. వద్దులేండి పిన్నిగారు, ఒక్కపూటైనా వంటింట్లో రాజ్యం చేయకుండా ఈయన ఊరుకోరు. ఆయనకున్న మనసులన్నీ ఈవేళ తీరిపోవాలన్నట్లు ఉంటారు. మీరే చూస్తారుగా. రేపటికి మాత్రం వంటావిడికి కబురు పెడదాంలేండి అంది. నీ ఇష్టం అని మా నలుగురు చేతుల్లోనూ తలా ఒక జాంపండు ముక్క పెట్టి వెళ్ళిపోయారు అమ్మమ్మగారు. హోటల్లో నుంచి టిఫిన్ తెచ్చుకునేందుకు నేను, ఇందు, బుజ్జి బయలుదేరాం. బుజ్జి నా చంకెక్కేసింది. ఈ మధ్య దాన్ని ఎత్తుకోవాలంటే నాకు కష్టంగానే ఉంటుంది. అందులోనూ బోల్డు దూరం నడిచి వెళ్ళి రావాలి. పాపం అమ్మకి జాలేసింది. ఎందుకే పిచ్చి దాన్ని ఎత్తుకు మోసుకెళ్ళటం, ఇంట్లో ఆడుకుంటుందిలే అంది. చిన్నారికి ఎంత కుళ్ళో అమ్మ నా గురించి ఏమన్నా ఆపేక్షగా అంటేను. దానికా పిచ్చి, ఎంత ప్లాన్ ఉందో దాని బుర్రలో తెలుసా? మన బుజ్జి అంటే హోటల్ అయ్యర్కి తగని ముద్దు. దీన్ని చూసి ఏ లడ్డూనో ఫ్రీగా ఇస్తాడని మోసుకెడుతోంది. ఎక్కడికక్కడ నాకు అవమానం చేస్తే గానీ చిన్నారికి అస్సలు తోచదు. కానీ ఊరికే మాటలు అనిపించుకోవడానికి చేతగాని వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. నువ్వలా ఎక్కడికి కదలకుండా పుస్తకం ఒకటి చేతిలో పుచ్చుకుని వెధవ కబుర్లు చెప్తావనే నిన్ను తాతగారు పందికొక్క అంటారు. ఎవ్వరు పిలిచినా పిలవకపోయినా అందరిళ్ళకి తిరుగుతావనే నిన్ను ఇల్లేరమ్మ అంటారు చిన్నారి వెంటనే అంది. దారిలో తినుకుంటూ రావద్దు, ఇంటికి వచ్చాక ప్లేట్లో పెట్టుకుని తినాలి అమ్మ హెచ్చరించింది. ఇంకా అమ్మ కూడా అలా మాట్లాడడంతో అవమానం అనిపించేసింది. మేమేమన్నా ముష్టాల పిల్లలమా ఏంటమ్మా తినుకుంటూ నడవడానికి? అన్నీ చెప్తావు, నాకు ఎలా ఉంటుంది అంటూ ఇద్దరినీ వెంటేసుకుని బయలుదేరాను.
హోటల్లో అయ్యరుకి పావలాకాసిచ్చి 4 పొట్లాలు, ఒక కారం బూంది, 2 కారపూస, ఒక పకోడీ అని చెప్పాను. బుజ్జిని చూస్తూనే ఎత్తుకుని అయ్యరు కాసేపు అటు ఇటు తిప్పాడు. ఈ పొన్ను ఇంత పసిమిగా ఎట్లుండునబ్బా, రబ్బరు బొమ్మ మాని ఉంటాది. కుట్టిపాప లడ్డు తినునా కోవా తినునా అని అడుగుతుంటే అది నాకేసి చూస్తోంది. మా అమ్మ కోప్పడుతుంది, అలా ఏం వద్దు అన్నాను. పర్వాలే కన్నా, నువ్వు అడిగింది లేదు కదా, కుట్టిపాపకి నాందా ఇస్తుంటిని అని ఒక జాంగ్రీ కవర్లో చుట్టించేసి ఇచ్చాడు. మేమింకా ఎవరివాళ్ళం తింటుండగానే నాన్న రానే వచ్చారు. వెనకాతలే పుంగోణంగాడు 2 తాటాకు బుట్టల కూరలు నడవాలో పెట్టి పోదునా సామి అని తలగోక్కుంటూ వెళ్ళిపోయాడు. నాన్న తిన్నగా పెరట్లోకెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని లుంగీ కట్టుకుని తయారైపోయారు వంట చేయడానికి. నాన్న ఏ పని చేసినా అమ్మ మెచ్చదుగా మరి. వీసడేసి తెచ్చి పోసినట్లున్నారు మనకే ఇవన్నీను, ఇన్నేం చేసుకుంటాం, తెల్లారేటప్పటికి అన్నీ వాడుముఖాలేస్తాయి అంది. నువ్వు మాట్లాడుకోయ్, అలా గుమ్మంలో కూర్చుని చూస్తూ ఉండు, మేమెంత బాగా చేసేస్తామో. ఇంతకీ పెసరపప్పు నీళ్లల్లో పోసైనా? ఎందుకుట పెసరపప్పు నీళ్లల్లోకి ఇన్ని పచ్చికూరలు తెచ్చాక? ఎందుకేమిటి పాఠోళీ చెయ్యొద్దు, దానిలో ఉల్లిపాయల పులుసు, బంగాళదుంపలు వేపుడు చాలా నాని అన్నారు. చాలు నాన్న, రేపొద్దున్నే ఉప్మా పెసరట్టు చేసుకుందాం. చాలా తండ్రి కూతుళ్ళ ప్లాన్లు. ఇదిగో ఆ గూట్లో చూడండి, చింతకాయ గోంగూర పొద్దున్నే నూరుంచాను, కందిపొడి నువ్వుల పొడి ఉండనే ఉన్నాయి. పొద్దుటి పులుసు చల్లనే లేదు, మీరు అన్నం ఒక్కటి వండితే చాలు, మీ నానికి పెళ్లివారేం రావట్లేదు హడావిడి పడిపోవడానికి అంది అమ్మ. అబ్బా, అన్నింటికీ అడ్డు పెట్టేస్తావు. సర్లే, పులుసు పాఠోళీ క్యాన్సిలు, బంగాళాదుంప ఉల్లికారం వేపుడు తప్పదు. నాన్న ఇందుని బుజ్జిని ఆడుకోమని చెప్పి హాల్లోకి తోలేశారు. ఇంకా నాన్న నేను చిన్నారి వంటింట్లో, మా మీద చెకింగుకి గుమ్మంలో అమ్మ. 2 కుంపట్లలో బోల్డు బొగ్గులేసి ఎర్రగా నిప్పు చేసి లోపలికి తోసింది కర్రతో. నీళ్లు పనికిరావుట కానీ నిప్పులు పనికొస్తాయిట. పెద్ద ఇత్తడి గిన్నెలో 4 గ్లాసులు బియ్యం పోసి బావి దగ్గర కడుక్కొచ్చారు నాన్న. వేళ్ళు ములిగేలా నీళ్లు పోసి పెద్ద కుంపటి మీద పెట్టండి. నాన్న అలానే చేసిన అమ్మ కేకలు, నీళ్ళు ఎక్కువయ్యాయి చిమిడిపోతుంది అని. తనే మర్చిపోయింది నాన్న వేళ్ళు పొడుగు నీళ్ళు ఎక్కువ అవుతాయని. మళ్ళీ అందులోంచి గ్లాసుడు నీళ్లు తీయించేసింది. ఇంతేట అన్నం వండడం అంటే. మధ్య మధ్యలో గరిటెతో తిప్పి మూత పెట్టడమే. కాసేపు ఆగి క్రిందకి దింపి 2 నిప్పులు వేయాలట. చిన్నారేమో విసినికర్ర నేలకేసి గట్టిగా బాదుతోంది. విసరడం సొంపు. దీని చేత విసిరిస్తే ఆ విసినికర్ర ముక్కలై చస్తుంది. కుంపటి నాకేసి తిప్పండి, దక్షిణం గాలి, ఎవ్వరూ విసరక్కర్లేదు.
చిన్న కుంపటి మీద 4 గ్లాసులు నీళ్లు పోసిపెట్టి కాగే లోపల ఒక్కో దుంప 4 ముక్కలు చేసి నీళ్లల్లో వెయ్యండి, పొట్టు తీయక్కర్లేదు అమ్మ చెప్పింది. నాన్న మొత్తం తరిగేనా? ఒక్క వీసుడేం చాలుతాయి, మనమే ఆరుగురం ఉన్నాం కదా అన్నాను. ముందు దీన్ని నోరు మూయించండి, 8 దుంపలు చాలు, మిగతావి బుట్టకెత్తే నాని. అమ్మ చూడకుండా నాన్న ఇంకో 2 దుంపలు నా వైపుకి తోశారు. దుంపలు ముక్కలు చేసి కుంపటి మీద గిన్నెలో వేసి 5-6 పెద్ద ఉల్లిపాయలు తీసాం. పాపం ఉల్లిపాయలు పొట్టు తీయటం, పెద్ద ముక్కలు చేసి రోట్లో వేసి ఉప్పు కారం జీలకర్ర వేసి దంచడం అన్నీ నాన్నే చేశారు. ఆ ఘాటుకి ఏడుపు వచ్చేస్తుంటే కొంచెమైనా తేలిగ్గా ఉంటుందని ఒక్క సిగరెట్ వెలిగించుకున్నారు. అంత మాత్రానికే ఏం కొంప మునిగిపోయిందనో ముందస్తుగా ఆ సిగరెట్ అవతలకు గిరాటెట్టి చెయ్యి కడుక్కురమ్మని అమ్మగారి ఆర్డరు. తననే ఉల్లిపాయలు దంచమంటే తెలిసేది. సిగరెట్ చేతిలో లేకుండా అలాంటి పనులు చేయడం ఎంత కష్టమో. అందుకే కాబోలు అమ్మ ఎప్పుడు ఉత్త దుంపలే వేయిస్తుంది గడుసుగా. నేను చిన్నారి దుంపలు ఒలుస్తూనే ఉన్నాం. కానీ అదేమిటో ఒలిచిన దుంపలు తక్కువ కనిపిస్తున్నాయి. చిన్నారి తల ఉంచుకుని పనిచేస్తోంది. నాకు అనుమానం రానే వచ్చింది. పక్కనే ఉప్పు జాడీ కనబడింది. కనిపెట్టేశా. చూడండి నాన్న, దీన్ని ఒలిచిన ఒలిచినట్టే తినేస్తోంది ఉప్పొద్దుకుని దొంగలాగా అన్నాను. చిన్నారి, నువ్వు వెళ్ళి కంచాలు మంచినీళ్ళు చూడు, నాని నేను వంట పూర్తి చేసేస్తాం. ఇదిగో ఈ 2 ముక్కలు వాళ్ళిద్దరికీ పెట్టు అని దాన్ని బయటికి పంపేశారు నాన్న. అలాంటప్పుడే నా మనసుకి కష్టం అనిపిస్తుంది. అదే పని నేను చేసుంటే ఈ పాటికి అందరూ కలిసి నన్ను వీధిలో పెట్టుండేవాళ్ళు. ఆవిడ గారు అలిగితే పెద్దలు దిగిరావాళ్ళట అలక తీర్చేందుకు. అందుకే చిన్నారిని ఎవ్వరూ ఏమనరు. పెద్ద మూకుడు కాలేసి 2 గరిటెల నూనె పొయ్యమంది అమ్మ. సరోజీ చూడు, పిన్నిగారు పిలుస్తున్నట్టున్నారు అని నాన్న అనగానే అమ్మ అటు వెళ్ళింది. వెంటనే గబగబా నాన్న ఇంకో 3 గరిటెల నూనె పోసేశారు. మీ అమ్మ చెప్పినట్టు చేస్తే రాత్రి వరకు ఈ దుంపలు వేగవే, ఎంత నూనె వేస్తే కూర అంత మజాగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది అని నవ్వడం. అందుకే కాబోలు నాన్న బంగాళదుంపలు వేయిస్తే మాకు చాలా ఇష్టం. అమ్మ అన్నీ పిచ్చిగా చేస్తుంది. వంటంతా మధ్య గదిలో చేర్చేసి అమ్మకి మాత్రం తలుపు దగ్గర పుంగోణానికి పెట్టినట్టు అరిటాకేసి బోల్డు బోల్డు అన్నం ఒక్కసారే పెట్టేశాం. ఒక గ్లాసులో మజ్జిగ, ఒక కప్పులో పులుసు కూడా ఇచ్చేశాం. అలా చేయకపోతే ఇల్లుగల అమ్మమ్మగారు కోప్పడతారుట, ఇల్లంతా అంటమంగళం చేస్తున్నామని. నా మటుక్కైతే అమ్మకి అలా పెట్టడం ఎంత బాధ అనిపించిందో. మళ్ళీ మళ్ళీ బోల్డు కంచాలు చేయటం ఎందుకని తన పెద్ద కంచంలోనే బోల్డు కూర అన్నం గరిటెలు గరిటెలు నెయ్యేసి కలుపుతూ మా అందరికీ తలో ముద్ద పెడుతూ నాన్న కూడా తినేశారు. అలా పిల్లలతో కలబడి తింటే మీకా పోదండి అంటే నాన్న వింటేగా, తనకు అలా ఇష్టంట, మాకు అంతే. అందుకే నాన్న వచ్చే వరకు ఆకలేసినా ఏదో అది ఇది తినాలనిపిస్తుంది కానీ అన్నం తినాలనిపించదు. పడుకోబోతుంటే అమ్మ గుర్తు చేసింది, మరి పెసలు నీళ్లల్లో పోసారా? పొద్దుటే ఉప్మా పెసరట్టు అనుకున్నట్టున్నారుగా పెళ్లివారు అని. ఆ ప్రోగ్రాం ఆదివారంకి పెట్టుకుందాం. రేపు మెయిల్కి SKS DVN వస్తున్నారు. 4 గంటలకే జీప్ వస్తుంది, బెజవాడ వెళ్ళాలి. అయింది సంబడం. ఈపాటి ఒక్కపూట వంటకి ఎంత గోల, ఎంత గందరగోళం. సగం సరుకులు పల్లాములు, ఇల్లేమో ఇంత లోతు. పొద్దున్నే నేను ఇంకా నిద్దట్లో ఉండగానే వంటింట్లోంచి వంటావిడ మాటలు వినిపిస్తున్నాయి. ఇదేం వంటిల్లమ్మా, లంకాదహనం అయినట్లు. పిల్లలు ఎంత చిన్నవాళ్ళైతే మాత్రం కాస్తన్నా ఇల్లాలికి ఒబ్బిడి ఉండద్దు అంటూ.
మన బుజ్జి ఇల్లేరమ్మ చెప్పే ఇంకో కథలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.